ఏంటంటే ఇంత పెద్ద స్టాచ్యూ పెట్టారు. ఆయన దళిత సింబాలిజంగా జనాలందరూ అనుకుంటారు. ఈ సమయంలో ఈ స్టాచ్యూ వల్ల, లేకపోతే వెనకాల పెట్టిన అంబేద్కర్ భవనే కదా అది కూడా, దీనివల్ల బీఆర్ఎస్ ఏమన్నా గెయిన్ అవుద్దా?
పీపుల్ పర్సెప్షన్ ఎలా ఉందో దాని మీద డిపెండ్ అయి ఉంది. ఒక చిన్న సంఘటన చెప్తాను. రీసెంట్గా నేను ర్యాపిడో బైక్ బుక్ చేసి వెళ్తున్నాను. ఆ డ్రైవరు హీజ్ అ దళిత్ బాయ్.
ఓకే.
అయితే ఆయన చెప్తున్నారు, ఈ స్టాచ్యూ పెట్టి అండ్ అసెంబ్లీకి పేరు పెట్టి KCR మాకు దేవుడు అయిపోయాడు అని అంటున్నాడు.
ఓకే.
అయితే ఆయన పర్సెప్షన్ అది. ఇంకా కొందరు ఉన్నారు, వాళ్ళు పొలిటికల్లీ అవేర్ అవుతున్నారు. లైక్ ఢిల్లీలో కూడా ఇదే అంబేద్కర్ని లివరాజ్ చేసుకోవడం ఫర్ పొలిటికల్ బెనిఫిట్. అయితే వేరే పర్సెప్షన్ ఏమొస్తుంది అంటే రాజకీయ నాయకులు ఇతని ఇమేజ్ని
వాడుకుంటారు.
లివరాజ్ చేసుకుంటున్నారు, వాడుకుంటున్నారు అన్నట్టు. ఆ పర్సెప్షన్ అవేర్నెస్ వస్తే మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
ఇప్పుడు హుజూరాబాద్లో కూడా ఇలాగే ఫస్ట్ టైం దేశంలోనే మరి ఎక్కడా లేని విధంగా 10 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా దళిత బంధు అనేది ఒకటి తెచ్చారు. అయినా అక్కడ ఓటమి పాలైంది బీఆర్ఎస్, ఆనాటి టీఆర్ఎస్. మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? ఏమన్నా గెయిన్ అవుద్దా? ఓట్లు పడతాయా దళిత ఓట్లు?
Definitely this will influence some of the people. ఎందుకంటే చాలామంది ఉన్నారు దళితులు తెలంగాణలో అండ్ అక్రాస్ ఇండియా. ఇది హైదరాబాద్కి పేరు తెచ్చిపెడుతుంది. అండ్ ఆల్సో KCR పేరు కూడా ఈ ఇష్యూతో ఇంకా బీఆర్ఎస్ పేరు కూడా it will spread definitely. ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఉంటుంది పొలిటికల్గా.
అయితే ఇప్పుడు బీఎస్పీ పేరు మీద RS Praveen Kumar ex IPS కదా ఆయన, గురుకుల పాఠశాల అవి కూడా నిర్మించి ఆ తర్వాత అక్కడ ప్రతిజ్ఞలు కూడా చేయించాడు. ఏమని? అంబేద్కర్ మీద, అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతాల మీద. అలాంటి ఆయన వెనక వెళ్తారా నిజంగా ఎవరైనా అంబేద్కరిస్టులు లేకపోతే దళితులు ఆయన వెనక వెళ్తారు? ఎంతమందో దళిత బహుజన పిల్లలకి మంచి స్కూలింగ్ ఇచ్చిన ఆయన వెనక వెళ్తారా? ఈ విగ్రహం పెట్టిన KCR వెనక వెళ్తారా?
చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. అంబేద్కర్ పొలిటికల్లీ ఎంపవర్ అవ్వండి అని చెప్పాడు. ఎడ్యుకేట్, ఆర్గనైజ్ అండ్ ఎడ్యుకేట్ అని మెసేజ్ ఇచ్చాడు. ఈ ఆయన చూపించే వేలు, చూపుడు వేలు కూడా that is showing towards parliament across India wherever you see the statues. అయితే ఆ చూపుడు వేలుకి ఇన్ఫర్మేషన్ ఒక ఇండికేషన్ ఉంది. మీరు పొలిటికల్లీ ఎంపవర్ అవ్వండి, పార్లమెంట్లో వెళ్ళి కూర్చోండి, మిమ్మల్ని మీరు శాసించుకోండి, అప్పుడే మీకు సోషల్ అండ్ ఎకనామిక్ ఎంపవర్మెంట్ అవుతుంది, మీరు లివింగ్ స్టాండర్డ్స్ మంచిగా అవుతాయి అని ఆయన అన్నారు. అయితే మీరు వేసిన ప్రశ్న ఏంటంటే ఇప్పుడు మరి ఈ దళిత్ ఆర్ బహుజన్ పార్టీస్కి సపోర్ట్ చేస్తారా, మరి బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తారా అని.
బిఎస్పి దాన్ని
బీఆర్ఎస్, అదే బీఆర్ఎస్కి ఇప్పుడు చేస్తున్నారు, చేస్తారా మరి బీఎస్పీకి చేస్తారా అని.
అవును.
అయితే ఎప్పుడైతే నేను ఇంతకుముందు చెప్పానో పర్సెప్షన్ చేంజ్ అవుతుంది, పొలిటికల్లీ అవేర్నెస్ ఎలా ఎలా పెరుగుతుందో, అంటే ఇతని ఏమో వాడుకుంటున్నారేమో, మా బతుకులైతే బాగా అవ్వట్లేదు, ఈ అంటే గవర్నమెంట్ గవర్నెన్స్ బెనిఫిట్స్ మాకు రీచ్ అవుతలేవు, మేము ఇలానే ఉంటున్నాము, వీళ్ళు ఎప్పటి నుంచో ఇలా చేస్తున్నారు, స్టాచ్యూస్ అండ్ ఆయన పేరుని వాడుకుంటున్నారు, but we are not getting benefit అన్న అవేర్నెస్ ఎప్పుడైతే వస్తుందో they will shift to the Bahujan activism, Bahujan politics, BSP అవన్నీ అప్పుడు అలా షిఫ్ట్ అవుతారు.
ఓకే. మీకు అంబేద్కరిజం గురించి ఏం తెలుసు? దానివల్ల మీరు ఏం బెనిఫిట్ అయ్యారు? అసలు ఆయన విగ్రహాలే వద్దన్నాడు. వద్దన్న ఆయనకి ఇంత పెద్ద విగ్రహాలు అవసరమా?
విగ్రహము అంటున్నారు, ఆయన చదువుకోండి అని చెప్పాడు నిజమే, బట్ ఒక గౌరవము, ఒక ప్రైడ్నెస్ అంటారు కదా, అయితే ఈ స్టాచ్యూ నుంచి ఎన్నో మిలియన్స్ ఆఫ్ తెలంగాణ పీపుల్స్కి ఇది ఒక ప్రైడ్ అవ్వబోతుంది. Not only the to Dalits, many of the poor people who have only one choice of getting educated. That is the only choice for them to get good life. అయితే ఆయన విగ్రహారాధన చేస్తూనే చదువుకోవాలి, పొలిటికల్లీ ఎంపవర్ అవ్వాలి అన్నది నా సందేశం అండి.
మీరు మీ పర్సెప్షన్లో అసలు అంబేద్కరిజం ఏంటి?
ఈక్వాలిటీ, సో సొసైటీలో ఈక్వాలిటీ ఉండాలి అన్నది ఆయన జీవితాంతము ఆయన పరిశ్రమ చేసింది అంతా దీనికోసమే. సోషల్ ఈక్వల్.
ఇప్పుడు ఈ రోజున ఈక్వాలిటీ కావాలని మీరు అంటున్నారు. అదే సమయంలో క్యాస్టిజం ప్రకారమే సీట్లు ఇస్తున్నారు, ఓట్లు పడుతున్నాయి. ఇప్పుడు ఈ విగ్రహాలన్నీ కూడా దాని ప్రకారం వచ్చినవే. ఈ క్రమంలో ఈక్వాలిజం ఎప్పుడు వస్తుంది?
కాస్టిజంని ప్రమోట్ చేస్తున్నారు, కాస్ట్ని వాడుతున్నారు అని అంటున్నారు. బట్ ఏవైతే కాస్ట్స్కి అన్యాయం జరిగిందో some say thousands of years, అయితే అవి క్లాసెస్ అయ్యాయి. వాటిని కాస్ట్ లాగా గుర్తుపడితేనే వాళ్ళకి ఇవాళ మనం బెనిఫిట్ ఇవ్వగలము.
Okay.
Political benefit, social, educational, economic ఏవైనా బెనిఫిట్.
ఇలా ఇచ్చుకుంటూ పోతే ఈక్వాలిటీ ఎప్పుడు వస్తుంది?
అదే ఇప్పుడు కొందరు చాలా ఎంపవర్డ్ అయ్యి ఉన్నారు, ఇంకా కొందరు చాలా తక్కువ ఉన్నారు సొసైటీలో. వాళ్ళని మీరు టార్గెట్ చేయాలి కదా, బెనిఫిషియరీస్ వాళ్ళని గుర్తుపట్టాలి.
1 to 1 ఇంకా బెనిఫిట్స్ వెళ్ళలేదన్న ఉద్దేశం మీరు చెప్పడం.
మనకు కనిపిస్తుంది <laughs> ఎప్పుడైతే అవుతుందో ఆ రోజు కనిపిస్తుంది.
అంటే ఇది ఒక ఎండ్లెస్.
ఇప్పుడు ఎండ్లెస్ అని కాదు, ఇన్ఈక్వాలిటీ పెరుగుతుంది. మీరు చూస్తే rich are getting richer, poor are getting poorer. ఏనాడైతే ఈక్వాలిటీ వస్తుందో, సోషియో ఎకనామిక్ ఈక్వాలిటీ, ఆ రోజు ఆటోమేటిక్గా కాస్ట్ మీద ఇచ్చే benefits they will become అవి వాటి మీనింగ్ ఉండదు.
సోషో ఎకనామిక్ అని మీరు అన్నారు, సామాజిక ఆర్థిక అంశాల్లో అని. ఆర్థికంగా బలపడితే ఈ క్యాస్టిజం పోయి ఈక్వాలిటీ వస్తుందా?
ఇది ఒక మైండ్ సెట్ కూడా అని అంటారు చాలామంది కాస్ట్ అనేది. అయితే ఆ భావనను మర్చిపోయి అందరూ ఈక్వల్గా అని బతకాలి అని.
ఆర్థికంగా బలపడితే సమానత్వం వస్తుందా?
ఆర్థికంగా
మీ కులం పోద్దా ఆర్థికంగా మీరు ఇంప్రూవ్ అయిపోతే?
చూడండి, ఇప్పుడు ఊళ్ళల్లో ఉండే వాళ్ళు ఇప్పుడు జాబ్ కోసము మల్టీనేషనల్ కంపెనీలో ఏదైనా జాబ్ వచ్చి హైదరాబాద్కి అర్బన్ ఏరియాస్కి షిఫ్ట్ అయిపోతే అక్కడ వాళ్ళ కాస్ట్ అది ఇది ఆ డిస్క్రిమినేషన్ ఏమీ ఉండదు.
ఓకే, కానీ అలా అంటం లేదు.
ఆల్మోస్ట్ that is equality.
ఇప్పుడు బీసీ సంఘం నేత కృష్ణయ్య ఏమంటాడంటే అసలు ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ అవ్వడము అనేది మాకు ఈ బహుజనవాదానికి దానికి సంబంధం లేదు, కులం కులంగా చూడడము అనేదే అది సమసిపోవాలి అంతే తప్ప దీనిలో డబ్బులు ఆర్థికత్వం కాదు అంటాడు. మీరేమంటారు దాని మీద?
అర్థం కాలేదు.
ఇప్పుడు నాకు డబ్బు ఉంది కదా అని నా క్యాస్ట్ నా నుంచి పోదు.
ఓకే.
క్యాస్ట్ ఎప్పుడైతే పోదో అప్పటి నుంచి నాకున్న గౌరవం అగౌరవం అనేది కూడా పోదు. ఇది నిరంతరాయము. దీనిలో ఈ రోజున నేను బాగా ఫుల్ ఫైనాన్షియల్లీ ఇదైపోయంగానే నాకు దానిలో ఉన్న ఇది పోదు అని అంటాడు ఆయన.
అయితే ఈ క్వశ్చన్ కాస్ట్ తెచ్చిన వాళ్ళని అడగాలి, మీరు రాంగ్ పర్సన్ అడుగుతున్నారు. అంటే
దాన్ని చేయలేం కదా. క్యాస్ట్ ఎవరు తెచ్చారు? క్యాస్ట్ కులాలు ఎలా ఏర్పడ్డాయంటే ఎలా ఏర్పడ్డాయంటే కుల వృత్తుల ప్రకారం వృత్తి కులమైంది.
ఆ సిస్టమ్ ఎలా వచ్చింది?
అది సొసైటీ తొలి రోజుల్లో ఇది చేసుకున్న ఇదది.
వృత్తిని వృత్తిలాగానే ఉంచాలి. మీరు పేరు పెట్టి కాస్ట్ అని చేసిన డిస్క్రిమినేషన్ ఎందుకు వచ్చింది మధ్యలో, అది క్వశ్చన్.
అది దీనికి ఇప్పుడు అప్పటికి చాలా దాని మీద డిస్కస్ చేసి భారతదేశంలో ఉన్న దాని మీద చాలా రచనలు రాసి దాన్ని పోగొట్టాలని ఆయన ఒక రాజ్యాంగం రాసి ఇవన్నీ చేశాడు.
కుల వృత్తులు ఉంటే నో ప్రాబ్లం.
అయినా ఎందుకు పోవట్లేదు?
ఆర్థికంగా వీళ్ళు వృద్ధి చెందిన డిస్క్రిమినేషన్ సొసైటీలో వెళ్ళిపోవాలి. ఇప్పుడు అది చేసే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది, డిస్క్రిమినేషన్ చేసే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది.
ఎప్పుడు పోతుంది?
This 125 feet Ambedkar statue is going to become Shan of Hyderabad in the coming days, and it is also a pride for millions of downtrodden people of India and also of the Telangana. Many saying this is Vigraharadhana, but
తెలుగులో చెప్పండి కొద్దిగా బాగా అర్థం అవుతుంది జనానికి.
ఇది విగ్రహారాధన అని అంటున్నారు, but this is also indication to get politically empowered. And ఆ చూపుడు వేలు మీరు చూస్తుంటే వెనకాల అసెంబ్లీ ఉంది, but it is showing to the north, that means towards parliament. And పొలిటికల్లీ ఎంపవర్ అవ్వాల్సిన అవసరం ఉంది. And that is also one of the message that statues, that finger is giving. చూద్దాము.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.